హాయ్ అండి, welcome back to my channel Nannagari kuturu creations. ఈరోజు ragi Java Ela cheyalo చూద్దామండి. ragi Java తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి, గుండెకు మంచిది, ఎముకలు దృఢంగా ఉంచుతాయి. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని తేడా లేకుండా ఏ వయసు వాళ్ళైనా ఉదయాన్నే ఒక గ్లాస్ తాగితే ఆరోగ్యం చాలా బాగుంటుందండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఒక గిన్నె తీసుకుని ఇందులో మూడు గ్లాసులు వాటర్ వేసుకుందామండి. మేము ఈ పెద్ద గ్లాసుతో తీసుకున్నామండి వాటరు, మూడు గ్లాసులు వేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద బాగా మరిగించుకోవాలండి వాటర్ని. ఇప్పుడు వేరొక గిన్నెలో రాగిపిండిని నాలుగు స్పూన్లు వేసుకుంటున్నామండి. వేసుకుని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం రాగులు బాగా కడుక్కుని అవి మిక్సీ పట్టుకుని వాడుకుంటే మంచిదండి. మొత్తం గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇలాగా బాగా కలుపుకున్న ఈ వాటర్ని ఇప్పుడు మరుగుతున్న నీటిలో వేసుకుందాము. చూడండి, ఇలా కలిసిపోవాలి బాగానే. మరుగుతున్నాయి కదండి వాటరు. ఇప్పుడు ఇందులో ఈ కలుపుకున్న వాటర్ని వేసుకుని బాగా గడ్డలు కట్టుకోకుండా కలుపుతూ ఉండాలండి ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోని. చూడండి, ఇలా మరుగుతుంది కదండి. ఇప్పుడు ఇలా పది నుంచి పదిహేను నిమిషాలు బాగా కలుపుతూ ఉండాలండి. లో మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. బాగా ఉడకబెట్టాలండి. ఇది ఇలాగా ఉడకకపోతే ఉడకబెట్టకుండా తాగడం వలన పుల్లటి తేన్పులు అవి వస్తాయండి, మంచిది కాదు. ఇది బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, పొంగిపోతుంది లేకపోతేని, అడుగడుతుంది కూడాని. ఈరోజు మిమ్మల్ని ఒక పొడుపు కథ అడుగుతాను. తల్లి దయ్యం పిల్ల పగడం, ఏమిటది చెప్పుకొని చూద్దాం. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ పొడుపు కథకి ఆన్సర్ చెప్తాను. ఎంతమంది కరెక్ట్ ఆన్సర్ చెప్పారో చూద్దాం. మనం స్టవ్ ఆఫ్ చేసేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి లాస్ట్ వరకుని. అయిపోయిందండి, ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది బాగా చల్లారనివ్వాలండి ఈ రాగిజావని. చూడండి, బాగా పలచగా కాకుండా బాగా చిక్కగా కాకుండా ఇలా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి చిన్న గ్లాస్ పెరుగు వేసుకుని ఫస్ట్ మజ్జిగ కవ్వతో ఇలా చిలకాలండి. ఇలా చిలికితే మజ్జిగ బాగా వస్తుందండి. ఫస్ట్ పెరుగంతా ఇలా చిలికేసుకోవాలి. అప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇందులోకి వాటర్ వేసుకుని ఇప్పుడు కలుపుకుందాం. కలుపుకున్నాక ఇది రాగి జావలో వేసుకుందామండి. ఫస్ట్ కొంచెం వేసుకుని కలుపుకోవాలి. తర్వాత సరిపోయిందో లేదో చూసుకుని వేసుకుందామండి. ఇలా మొత్తం కలుపుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసుకుందాం. వేసుకుని మొత్తం కలుపుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఇలా సరిపోతుంది. ఇప్పుడే సాల్ట్ వేసుకుందాం సరిపడగా. ఇప్పుడైనా వేసుకోవచ్చు సాల్ట్, లేకపోతే ఫస్ట్లో నీళ్ళు మరిగేటప్పుడైనా వేసుకోవచ్చండి, మన ఇష్టం. మీరు ట్రై చేయండి ఈ రాగి జావని. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పొడుపు కథ ఆన్సర్ చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రాగి జావతో బెల్లం ముక్క నంచుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఇష్టమైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు పైన వేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching.